Hello families, welcome back to my channel. మామిడికాయల సీజన్ వచ్చేసింది కదండి. సో ఈరోజు వీడియోలో మామిడికాయలతో ఇన్స్టెంట్గా చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వేడి వేడి రైస్తో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, అక్కడక్కడ పచ్చి ఉల్లిపాయ ముక్కలు తగులుతూ టేస్ట్ అదిరిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్గా అండ్ ఈజీగా ఒక 5 to 10 మినిట్స్లో ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేయండి. మనం చేస్తుంది మామిడికాయ పచ్చడి కాబట్టి ఫస్ట్ ఒక మీడియం సైజ్ మామిడికాయను తీసుకోవాలి. మామిడికాయ తీసుకునేటప్పుడు తినే కాయలు కాకుండా పుల్లటివి చూసి తెచ్చుకోండి. నెక్స్ట్ ఈ మామిడికాయని పైన చెక్కు తీసుకుని ఒకసారి వాష్ చేసి ఇలా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కల్ని మెజర్ చేస్తే ఒక కప్పు మీద మరో పావు కప్పు వరకు ముక్కలు ఎక్స్ట్రాగా వచ్చాయండి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక 6 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని ఒక టీ స్పూన్ జీలకర్రని, మీ రుచికి తగినట్లుగా ఉప్పుని, ఒక పావు టీ స్పూన్ పసుపుని అండ్ అలాగే ఒక 2 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్కి మూత పెట్టుకుని వీటన్నిటిని కాస్త రఫ్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మరీ మెత్తని పేస్ట్ చేయకుండా పల్సిస్తూ ఈ విధంగా రఫ్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని చట్నీ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టుకుని ఒక పావు కప్పు ఆయిల్ని వేసుకుని వేడెక్కనివ్వాలి. పచ్చడి కదండి, కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడయ్యాక అందులోకి 1 టేబుల్ స్పూన్ అన్నీ కలిపిన పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే ఒక 2 ఎండుమిరపకాయలని మధ్యకు తుంచి వేసుకుని ఒక 5 వెల్లుల్లిపాయల్ని దంచి వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని మరొక నిమిషం పాటు తాలింపంతా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తాలింపంతా బాగా వేగాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీని తాలింపులో వేసి ఒకసారి ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచుకుని పచ్చడిని ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి చట్నీని టేస్ట్ చేసి ఉప్పు కారం సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. కారం ఇంతే పడుతుందని కరెక్ట్గా చెప్పలేమండి, కాయను బట్టి, కాయ పులుపును బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. చట్నీలోంచి ఇలా అడ్జస్ట్కి ఆయిల్ వదులుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చట్నీ కాస్త చల్లారాక ఒక చిన్న ఉల్లిపాయని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకుని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే మామిడికాయ పచ్చడి రెడీ అయింది. ఇదే పచ్చడిని రోట్లో గనుక నూరుకుంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పుల్లగా, కారంగా, అక్కడక్కడ పచ్చి ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చి మామిడికాయ ముక్కలు తగులుతూ రైస్లోకి అదిరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఈ చట్నీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మర్చిపోకుండా కమెంట్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్టివ్గా ఉంటుంది. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.